దేవుడు యిర్మీయాకి కొన్ని మాటలు నేర్పుదాం అనుకుంటున్నాడు. దేనికి ఆ మాటలు నేర్పటం అంటే, తన ప్రజల దగ్గరికి వెళ్ళి వారికి ఏం చేయాలి? ఒక మెసేజ్ చెప్పాలి. ఏం చెప్పాలి? ఒక మెసేజ్ చెప్పాలి. ఆ మెసేజ్ చెప్పాలంటే ముందు అది యిర్మీయాకి తెలిసి ఉండాలి. కాబట్టి ఆ మెసేజ్ నేర్పడానికి యిర్మీయాని ఏమన్నాడంటే, నువ్వు లేచి ఊర్లో ఉన్న కుమ్మరివాడు ఉన్నాడు కదా, ఆ కుమ్మరివాని ఇంటికి వెళ్ళు. కుమ్మరివాని ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళాడు. ఆ కుమ్మరివాడు ఏం చేస్తున్నాడంట? తన సారి మీద కుండలు చేస్తున్నాడంట. చేస్తున్నప్పుడు కుమ్మరివాని చేతిలో ఒక కుండ ఏమైందంటే, చేస్తూ చేస్తూ ఉండగా మరి సగంలో విడిపోయిందో, చివరిలోకి వచ్చిన తర్వాత విడిపోయిందో, ఎక్కడ విడిపోయిందో తెలియదు, కానీ ఏమైంది? విడిపోయింది. విడిపోగానే ఆ కుమ్మరివాడు ఏం చేశాడంటే, ఆ మట్టితోటి ముందు చేద్దామనుకున్న కుండ కాకుండా మరొక కుండ ఏం చేశాడంట? తయారు చేశాడంట. ఇప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, 5వ వచనం 6వ వచనం నేను చదువుతున్నాను. అంతటి యెహోవాకు నాకు ప్రత్యక్షమే ఇలాగ సెలవిచ్చును, ఇశ్రాయేలు వార్లారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? దేవుడు ఇక్కడ ప్రశ్న వేస్తున్నాడు. ఇదే ఈరోజు మన ఆరాధన వర్తమానం. ఏమంటున్నాడు ఆయన? ఈ కుమ్మరివాడు ఉన్నాడు కదా, ఆ కుమ్మరివాడు కుండం చేస్తున్నాడు. కుండం చేస్తున్నప్పుడు అది మధ్యలో ఏమైపోయింది? విడిపోయింది. అప్పుడు ఆ కుమ్మరివాడు ఏం చేశాడు? మరో కుండను తయారు చేశాడు. అలా నేను మీకు ఏం చేయను, చేయలేనా అని ఒక ప్రశ్న వేసాడు. ఎందుకు ఈ ప్రశ్న వేసాడంటే, కుమ్మరివాని చేతిలో కుండ విడిపోతూ ఉంది. సపోజ్ ఇక్కడ మీరే కుమ్మరివారు అనుకుందాం. మీరు ఎప్పుడైనా కుమ్మరివాడిని చూసారా కుండలు చేయడం? నా చిన్నప్పుడు మా స్కూల్ దగ్గర ఏం చేసేవారంటే, దీపావళికి ఈ ప్రమిదలు ఉండేవి కదా, ఆ ప్రమిదలు కుండలు కూడా చేసేవారు అనమాట. మా స్కూల్కి ఎదురుగుండానే ఉండేది, నేను చూసేవాడిని. సపోజ్ మీరే కుమ్మరివాడు అనుకోండి, మీకు ఈ కుండలు చేయటం వచ్చు, మీకు మట్టి ఇచ్చారు, మిమ్మల్ని కుండ చేయమని. మీ చేతిలో ఆ చేద్దాం అనుకున్న ప్రతిసారి ఆ కుండ ఏమవుతుంది? విడిపోతుంది. ఎన్నిసార్లు ఓపికగా ఒక కుండను చేయగలరు? ఓ 10 సార్లు? ఎన్నిసార్లు? ఈరోజు అనుకుందాం, సోమవారం ఏం చేశారు? కూర్చున్నారు. రేపు సోమవారం కదా, కూర్చున్నారు, కుండని స్టార్ట్ చేయడం ప్రారంభించారు. ఆ సోమవారం అంతట్లో ఎన్నిసార్లు విడిపోయింది అది? 10 సార్లు విడిపోయింది. ఇంకా మంగళవారం చేస్తారా మీరు? పోనీ మీకు బాగా ఓపిక ఎక్కువ, ప్రేమ ఫలం, దీర్ఘశాంతం, సహనం మీలో ఉండి మీరు మంగళవారం కూడా మళ్ళీ మట్టిని తీసుకుని ఏం చేశారు? మరలా చేశారు. ఈరోజు మంగళవారం ఎన్నిసార్లు చేస్తారు? పోనీ మళ్ళీ 10 వేసుకుందాం, పోనీ 5 వేసుకోండి, మీ ఇష్టం, మీరు ఎన్ని వేసుకుంటే. అలా ఎన్ని రోజులు విడిపోతుంటే ఎంతసేపు దాని మీద సహనాన్ని చూపించగలరు? చూపించలేం కదా. కొంతమంది అయితే ఈ కుమ్మరివాడు ఏం చేశాడంట, ఒక్కసారి విడిపోగానే దాన్ని తీసి ఏం చేశాడు?
పక్కన పెట్టేసి వేరే కుండను ఏం చేశాడు? తయారు చేశాడు. ఇప్పుడు ప్రభు అడుగుతున్నాడు, మీరు కూడా నా చేతుల్లో ఎన్నోసార్లు ఏమవుతున్నారు? విడిపోతున్నారో. నేను మిమ్మల్ని పక్కకు గెంటేసి నాకు నచ్చిన కుండని ఏంటి చేసుకోలేనా అని ఒక ప్రశ్న వేస్తున్నాడు ఆయన. ఇజ్రాయేలీల గురించి కూడా అరణ్యంలో చాలాసార్లు మోషే దగ్గర ఏమంటాడంటే, మోషే నువ్వు పక్కకుండు, వీళ్ళని నేనేం చేస్తాను, అసలు ఇంక జనం కాకుండా తీసివేస్తానంటే మోషే ఏమంటాడు? అలా కాదు ప్రభా, మరి ఇన్ని గొప్ప అద్భుతాలు చేసి, ఇన్ని సూచక్రియలు చేసి, ఇన్ని మహత్కార్యాలు చేసి తీసుకొచ్చాం కదా, మరి నీ నామానికి చెడ్డ పేరు వచ్చేద్దే, ఇలాగంటే ఎలాగని మాట్లాడినప్పుడు మరలా దేవుడు ఏం చేసేవాడు? అణుచుకునేవాడు. అలాగా ఇజ్రాయేలీలే కాదు, ఇప్పుడున్న మనం కూడా ఆయన మన పరమ కుమ్మరి, మనం ఆయన చేతిలో ఏంటి? మన్ను. యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది కదా, యెషయా గ్రంథము 64వ అధ్యాయం 8, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగట మన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. చాలు. ఏమనుంది? నీవే మాకు తండ్రివి, మనం ఎవరమంట? జిగట మన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు కదా, రోజులో మేము ఏం చేస్తాం? ఎన్నిసార్లు? 10 సార్లు మా చేతిలో విడిపోయిన మంగళవారం కూడా కూర్చుని ఏం చేస్తాం? 10 సార్లు చేస్తూ ఉన్నాం. అలాగా ఒక వారంలో మనం ఎన్నిసార్లు ప్రభు చేతిలో విడిపోతున్నాం? నా ప్రశ్న అర్థమైందా? మనం దేవుడి చేతిలోనికి మౌల్డ్ అవ్వకుండా, ఆయన చేతుల్లోనికి రాకుండా, ఆయన మనల్ని ఏదో ఒకటి ఏం చేద్దాం అనుకుంటున్నాడు? ఒక పాత్రగా చేద్దాం అనుకుంటున్నాడు. మనం మాటి మాటికి విడిపోతుంటే ఆయన ఇంకెంత సహనాన్ని చూపించాలి? అదే ఆయన వేసిన ప్రశ్న. ఇశ్రాయేలు వారులారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇప్పుడు ఒకవేళ దేవుడు అలా చేస్తే ఏ కొండైనా కుమ్మరోడి దగ్గరికి వెళ్ళి నన్ను ఎందుకు ఇలా చేసావు అని అడిగే హక్కు కుండకుందా? ఉందా? కుమ్మరేంటి తనకు నచ్చినట్లుగా చేస్తాడు. కొండెళ్ళి నన్ను ఎందుకు ఇలా చేసావు అంటానికి ఏంటి లేదు. మనం కొండల్లాంటి వాళ్ళం, కుమ్మరోళ్ళం కాదు మనం. రోమీయులకు రాసిన పత్రికలో పౌలు అదే అంటాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 20 వచనం. అవును కానీ ఓ మనుషుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? నన్నెందుకు ఇలాగ చేసితివని రూపింపబడినది రూపించిన వానితో చెప్పునా? దేవునికి ఎదురు చెప్పడానికి ఏంటి లేదు. చాలాసార్లు మనం దేవుడికి, అంటే మనమని కాదు, చాలామంది దేవుడు తెలియకముందు మనం కూడా, ప్రభువా ఎందుకు కొంతమందిని అలా సృష్టించావు, కొంతమందిని ఎందుకు ఎలా చేసావు? మనం ఎవరైనా ఒక్కోసారి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు కదా, కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, రకరకాల సమస్యలతో ఉన్న వాళ్ళని చూసి ప్రభు వాళ్ళని ఎందుకు ఇలా చేసావు అని అంటానికే లేదు. ఎందుకు లేదు?
ఇక్కడే ఉన్నారండి? చలికి బీసిపోయి నిద్రపోయారా? అంటానికి లేదు. ఎందుకు అంటానికి లేదంటే చేసినోడు ఆయనే. ఇక్కడ ఇంకో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మట్టి కూడా ఆయనదే. మట్టి ఎవరిదే? ఆయనది. ఇప్పుడు కుమ్మరోడి దగ్గరికి వెళ్ళి మనం ఇలా ఎందుకు చేస్తున్నావంటే నా ఇష్టం, నీకెందుకు, మట్టి ఎవరిది, నాది, నేను తెచ్చుకున్నా, నేను చేసుకున్నా అంటున్నాడు. అలాగే మట్టిని సృష్టించిన వాడు ఎవరో? దేవుడు. కాబట్టి మట్టి అయిందే, కుమ్మరి అయిందే, సారే అయిందే, చేసే డిజైన్ కూడా ఆయన మనసులో ఉన్నదే, ఆయనకి నచ్చినట్టుగా చేస్తాడు. కాబట్టి దేవునికి ఎదురు చెప్పడానికి ఏంటి లేదు. నాకు సరిగ్గా అర్థం కాలేనప్పుడు కొంతమంది కళ్ళు లేని వాళ్ళని చూసి, కాళ్ళు లేని వాళ్ళని చూసి ప్రభు ఎందుకు ఎలాగంటే, ప్రభు మోషే దగ్గర చెప్తాడు ఏమని చూడండి ఒక మాట, ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. నిర్గమకాండము 4వ అధ్యాయము 10వ వచనం. అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవునకు నోరిచ్చినవాడు ఎవడు? మోగవానినే గాని, చెవిటివానినే గాని, దృష్టి గలవానినే గాని, గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడైండి నీవు ఏం పలకవలసినది నీకు బోధించేదనని అతనితో చెప్పెను. చాలండి. ఇక్కడ మనకి 11వ వచనం ఇంపార్టెంట్. ఆయన ఏమంటున్నాడు? మనిషికి నోరిచ్చిన వాడు ఎవడు? మోగవానినే కానీ, చెవిటివానినే కానీ, దృష్టి గలవానినే కానీ, గ్రుడ్డివానిగానే కానీ పుట్టించిన వాడు ఎవడు? యెహోవానైనా నేనే కదా. మనం అడగొచ్చు, అదేంటి ప్రభా, కళ్ళు లేకుండా ఎందుకు పుట్టించావు, కాళ్ళు లేకుండా ఎందుకు పుట్టించావు, చెవిటివాడికి ఎందుకు పుట్టించావు అని అడిగితే ఆయన ఏమంటాడు? ఏమంటాడండి ఆయన అడిగితే, నా ఇష్టం, నీకెందుకు? మనం తయారు చేయలేం కదా. మనం ఏ మనిషి ప్రాణాన్నైనా పోయగలమా? బ్రతికించగలమా? బ్రతికించలేం. కానీ ఆయన చేయగలడు. కానీ ఆయన ఏమంటున్నాడు? నా ఇష్టం. ఇది మనం చదివినప్పుడు కొన్నిసార్లు దేవుడు చేసింది మనకు దృష్టికి ఎలా ఉంటుందంటే, ఎందుకు చేశాడు ప్రభు ఇలాగా? ఒకసారి మోగ చెవిటి పిల్లల స్కూల్కి ఒక ఆయన వెళ్ళాడు, పాస్టర్ గారు ఒక ఆయన వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళకి సైన్ లాంగ్వేజ్ అంటారు కదా, చేతులతో ఏదో చెప్పే మాటలు. ఆయన వెళ్ళి ఇలా సైన్ లాంగ్వేజ్తో మాట్లాడిన తర్వాత పిల్లలందరికీ మ్యాజిక్ షోలు, ఈ పప్పెట్ షోలు చేస్తారు కదా, అవన్నీ అయిపోతాయి. చాలా సరదాగా నవ్వుకుంటారు వాళ్ళు. నవ్వుకున్న తర్వాత ఈయన వెళ్ళి ఏం చేస్తాడంటే, బ్లాక్ బోర్డు ఉంటుంది కదా, బ్లాక్ బోర్డు దగ్గరికి ఓ చాక్ పీస్ తీసుకుని అక్కడికి వెళ్ళి ఏమని రాస్తాడంటే, దేవుడు నాకు మాత్రం చెవులు నోరు ఇచ్చి మీకు ఎందుకు ఇవ్వలేదు అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టాడు ఆయన. ఆయన రాశాడు, ఏమని రాశాడు? దేవుడు నాకు మాత్రం నోరు చెవులు ఇచ్చి ఇక్కడున్న మీ అందరికీ ఎందుకు ఇవ్వలేదని క్వశ్చన్ మార్క్ పెట్టాడు. ఆ ప్రశ్నకి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. అటువంటి ప్రశ్న రాస్తాడని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? ఆయన రాశాడు, క్వశ్చన్ మార్క్ పెట్టాడు. అప్పుడు అందులో నుంచి ఒక చిన్నపిల్ల లేచి వచ్చి ఆ చాక్ పీస్ తీసుకుని ఆ పాప ఏం రాసిందంటే, ఇది నా తండ్రికి ఇష్టమై ఉన్నది, ఇది నా దేవుని చిత్తం. ఏమని రాసింది? ఇది నా తండ్రికి ఇష్టమైనది, ఇది నా దేవుని చిత్తం. నా తండ్రి నన్ను ఇలా చేయాలనుకున్నాడు కాబట్టి నన్ను ఏం చేశాడు? ఇలా చేశాడు. యేసుక్రీస్తు ప్రభు ఒక పుట్టుగుడ్డివాడిని స్వస్థపరచడానికి ముందు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు శిష్యులు ఏమంటారంటే, ప్రభువా, వీడు గుడ్డోడుగా పుట్టడానికి వీడు పాపం చేశాడా, వీళ్ళ అమ్మా నాన్నలు పాపం చేశారా, ఎవరు పాపం చేశారు అంటే ప్రభు ఏమంటాడు? వీడు గుడ్డోడుగా పుట్టడానికి వీడు పాపం చేయడం వల్ల, వీళ్ళ తల్లిదండ్రులు పాపం చేయడం వల్ల పుట్టలేదు. వీడు గుడ్డోడుగా ఎందుకు పుట్టాడు? సమాధానం ఏం చెప్తాడు చెప్పండి? వాడు ఎందుకు గుడ్డివాడుగా పుట్టాడు? వాడు పాపం చేయడం బట్టి కాదు, వాడి తల్లిదండ్రులు పాపం చేయడాన్ని బట్టి వాడు గుడ్డివాడుగా పుట్టలేదు. కానీ ఎందుకు పుట్టాడంట? దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు పుట్టాడు. ఈ గుడ్డివాడిని స్వస్థపరిచిన తర్వాత చాలా కాంట్రవర్సీ జరుగుద్ది యోహాను సువార్తలో. మీరు కావాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. మీకు నిక్ వ్యూజిక్ అని ఒక ఆయన ఉంటాడు తెలుసా? నిక్ వ్యూజిక్ గుర్తుందా సంతోష్, నీకు తెలుసా? నిక్ వ్యూజిక్కి ఎవరు నిక్ వ్యూజిక్? రెండు చేతులు ఉండవో, రెండు కాళ్ళు ఉండవో, ఇంతే ఉంటాడు. మన ఇండియాకు కూడా వచ్చాడు ఆయన రీసెంట్గా కూడా, లాస్ట్ ఇయర్ కూడా వచ్చాడు. అంతకుముందు కొన్ని సంవత్సరాల క్రితం వచ్చి ముంబై ధారావి ఏరియాలోకి వెళ్ళి అక్కడ సువార్త చేశాడు. నిక్ వ్యూజిక్ ఒక మోటివేషనల్ స్పీకరు ప్లస్ ఏంటి, ఒక సువార్థికుడు. చాలా దేశాలకు పర్యటించి ఏం చేస్తాడో? సువార్త చేస్తాడు. ఏమి లేవు ఆయనకి, కాళ్ళు ఇక్కడ దాకా ఉండవో, చేతులు ఇక్కడ దాకా ఉండవో, ఇంతే ఉంటాడు. ఒకసారి ఇలాగే అడిగాడంట, ప్రభువా నన్ను ఎందుకు ఇలా పుట్టించావు, నాకు కాళ్ళు లేవు, నాకు చేతులు లేవు అంటే, అప్పుడు ప్రభు ఈ మాట చెప్పాడంట. ఏమని? దేవుని క్రియలు నీ యందు ప్రత్యక్షపరచబడుటకే నువ్వు ఇలాగా పుట్టావు. నిక్ వ్యూజిక్ ఎన్నో దేశాల్లో సువార్త ప్రకటిస్తున్నాడు. మనకు రెండు చేతులు ఉన్నాయి, రెండు కాళ్ళు ఉన్నాయి. నిక్ వ్యూజిక్తో పోల్చుకుంటే ఎవరు భాగ్యవంతుడు, ఎవడు దరిద్రుడు? మనమే ఖచ్చితంగా. కాబట్టి ఒకడిని దేవుడు ఎందుకు అలా చేశాడంటే అది దేవుని ఇష్టం.
రెండోది, దేవుని క్రియలు ఏంటి? ప్రత్యక్షపరచబడటానికి. ఒక ఆయన ఉంటాడు కదండి మన తెలుగు రాష్ట్రాల్లోనే, కళ్ళు లేని ఆయన పేరు ఏంటండి? సత్యానందం గారు. ఆయనకి ఎన్ని పాటలు వచ్చండి? 3000 పాటలు కళ్ళు లేని ఆయన పాడగలడు. నాకు తెలిసి ఇక్కడ ఉన్న మనం ఎవరొకరు 3 పాటలు పాడలేం. అన్ని చరణాలతో ఎన్ని పాటలు పాడలేం? 3 పాటలు పాడలేం. ఆయన ఎన్ని పాటలు పాడగలడు? 3000 పాటలు. దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడినాయా లేదా? ప్రత్యక్షపరచబడినాయా? అలా చెప్పుకోవాలంటే బోల్డు మంది ఉన్నారు, బోల్డు మంది ఉన్నారు. కాబట్టి రూపించినది రూపించిన వానితో నన్ను ఎందుకు ఇలా చేసావు అంటానికి దానికి ఏంటి అధికారం లేదు. ఎందుకంటే మట్టి అయిందే, డిజైను అయిందే, మొత్తం కష్టం అంతా కూడా ఏంటి ఆయనకి నచ్చినట్టు చేసుకుంటాడు. కానీ ఇశ్రాయేలుతో చెప్తున్నాడు, ఆ కుమ్మరివాడు అంట ఆ కొండ సరిగ్గా రాపోయేటప్పుడు పక్కన పాడేశాడంట. ఈయన అంటున్నాడు, నేను మీకు అలా చేయలేనా? చేయగలను. మరి ఎందుకు చేయట్లేదు? ఇశ్రాయేల్ని పక్కన పెట్టేయండి, మనం తీసుకోండి. మనం కూడా ఆయన సారి మీద ఎన్నోసార్లు ఏమయ్యాము, ఎన్నోసార్లు ఆయన చేతుల నుంచి విడిపోయాము. మనల్ని ఏం చేయలేదైనా విసరవేయలేదు, పాడవేయలేదు. ఎందుకంటే యెషయా గ్రంథంలో ఈ మాట ఉంటుంది చూడండి ఒకసారి. యెషయా గ్రంథం 48వ అధ్యాయము 9వ వచనం నుంచి, నేను నిన్ను నిర్మూలము చేయకుండానట్లు నా నామమును బట్టి నా కోపము మానుకొనుచున్నాను, నా కీర్తి నిమిత్తము నీ విషయములో నన్ను బిగబట్టుకొనుచున్నాను. చాలండి. ఆయన పేరుకి చెడ్డ పేరు రాకుండా మనం తల్లి గర్భం పుట్టినది మొదలుకొని మనం అపనమ్మకస్తులమైన ఆయన కీర్తి విషయంలో మనల్ని బట్టి ఆయన ఏమవుతున్నాడో ఓర్చుకుంటున్నాడు, బిగబట్టుకుంటున్నాడు. మనకున్న ఫీలింగ్ ఏంటంటే, నేను చాలా మంచోడిని, నేను చాలా మంచిదాన్ని, మిగిలిన వాళ్ళకంటే ఏంటి నేను బెటరే, నాలో ఏముంది, నీతి ఉంది, నాలో ఎంతో కొంత మంచి ఉంది, అందుకే దేవుడు నన్ను ఏం చేస్తున్నాడు, ఇలా చల్లగా చూస్తున్నాడు, ఇలా హ్యాపీగా చూస్తున్నాడు అనుకోవచ్చు. కానీ వాక్యం చెప్తుంది చూడండి ఒకసారి ఈ మాట, ద్వితీయోపదేశకాండము 9వ అధ్యాయము 4వ వచనం నుంచి నేను చదువుతున్నానండి. నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి వారిని తోలివేసిన తరువాత నేను ఈ దేశమును స్వాధీనపరుచుకున్నట్లుగా యెహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టినని అనుకొనవద్దు. ఈ జనముల చెడుతనమును బట్టి యెహోవా నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టుచున్నాడు. నీవు వారి దేశమునకు వచ్చి దాన్ని స్వాధీనపరుచుకొనుటకు నీ నీతి అయినను నీ హృదయ యథార్థత అయినను హేతువు కాదు. 6వ వచనం చదువుతున్నాను చూడండి. మీరు లోబడనొల్లని వారు కనుక ఈ మంచి దేశమును స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీ నీతిని బట్టి నీకీయడని నీవు తెలుసుకొనవలెను. చాలండి. మన హృదయ యథార్థత కాదు, మన నీతి కాదు. ఎందుకు ఇస్తున్నాడంటే ఆయన కృప వల్లనే మనకి ఇస్తున్నాడు. ఏమిచ్చినా ఆయన ఏమిస్తున్నాడో ఆయన కృప వల్లనే.
మనలో ఏ నీతి లేదు, మనలో ఏ మంచి లేదు. ఏంటి ప్రభా మా మీద నీకు ఎంతంటే ఆయన కృప అంతే. మీకు అర్థమైందా దేవుని ప్రేమ? మీరు గ్రహించారా దేవుని ప్రేమనండి? మీరు ఆలోచించారు ఎప్పుడైనా దేవుని ప్రేమ కోసం? నేను అదే అనుకుంటాను, దేవుడు మనకి కొన్ని కోట్ల మందికి లేని మనకిచ్చాడు. కొన్ని కోట్ల మందికి ఏంటి లేని మనకిచ్చాడు. ఇందాక చెప్పినట్లుగా మన కళ్ళు ఉన్నాయి, మన కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, మనకు ఒక ఇల్లు ఉంది, అద్దిల్లు అయినా కానీ తినడానికి తిండి ఉంది, కరెంట్ ఉంది, తాగడానికి నీళ్ళు ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల త్రాగడానికి నీళ్ళు లేక ఆ బిందెలు పెట్టుకుని కిలోమీటర్లు నడుచుకుని వెళ్ళాలి. కొన్ని ఊర్లోనంట కరెంటు 24 గంటలు గంటే ఉంటుందంట. 24 గంటలు ఎంతసేపు ఉంటుంది? గంటే ఉంటుందంట. మనమైతే ఆ గంట కరెంటు పోగానే చచ్చిపోతాం, అలాగైపోతాం మనం. అలాగా వేసుకునే బట్టలు కానీ అసలు ఎన్నో మనకి ఇచ్చాడండి. నేనేమనుకుంటానంటే, నేను నమ్మేది ఈస్టు వెస్ట్లో ఉన్న వాళ్ళు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ దేవుని స్తుతించాలి. ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఉన్నవాళ్ళు. ఎందుకని? సమృద్ధి కాదు, అన్నీ మనకి ఎక్కువే. మనకి అన్నీ ఏంటి ఎక్కువే. ఎందుకంటే ఎవరికి లేని ఫుడ్లు మనకేంటి దొరుకుతాయి. ఇప్పుడు మీరు కొన్ని ఫారిన్ కంట్రీస్ కానీ, ఫారిన్ కంట్రీస్ దాకా అవసరం లేదు, బెంగళూరు వెళ్ళారనుకోండి, లైవ్ ఫిష్లు మనకు దొరకవు. ఆడ ఐస్లో పెట్టేసిన చేపెత్తాడు, దాన్ని ఇంత కావాలి దాన్ని తెచ్చుకుని వండుకోవాలి. మనకే మార్కెట్కి వెళ్తాం, చచ్చిన చేప మనం తెచ్చుకో, మనకేం కావాలి? మాకు బ్రతుకున్న చేపే కావాలి, బ్రతుకున్నాయే కావాలి. చికెన్ ఉందా? లేదు. మాకేం కావాలి? మాకు నాటుకోడి కావాలి. చేప ఉంది, మాకు మామూలు చేప వద్దు, మాకు ఏ చేప కావాలి? కొరమేను కావాలి. ఇలాగ మనకి ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయండి, దేవుడు ఎన్నో ఇచ్చాడు. కాబట్టి వీటన్నిటిని బట్టి మిగిలిన వాళ్ళందరికంటే మన జిల్లాలో వాళ్ళు ఏం చేయాలి? అమెరికాలో ఉన్నవాడి కంటే మనం ఎక్కువ స్తుతించాలి. ఎందుకని? అమెరికాలో కాఫీ తాగాలంటే 80 రూపాయలు, 80 రూపాయలు పైనే. $1 వేసుకున్నా కానీ $1కి ఒక కాఫీ అంటే 80 రూపాయలు పైన. $2 అంటే 160 రూపాయలు అంట. ఒక కాఫీ ఎంత? 160 రూపాయలు. ఇక్కడ మనం ఏం చేయొచ్చు? 160 రూపాయలతోటి ఇద్దరు భోజనం చేయొచ్చు. ఇద్దరు ఏం చేయొచ్చు? ఇద్దరు భోజనం చేసేయచ్చు. ఇప్పుడు అమెరికాలో ఉన్నవాడు ఎక్కువ కృప ఉందా? మనకి ఎక్కువ ఉందా? మనకే ఎక్కువ ఉంది. ఇలా ఏ రకంగా చూసుకున్నా దేవుడు మనల్ని ఏం చేశాడు? ఒక ఏదేను అంటే సమృద్ధమైన స్థలంలో పెట్టాడు. కాబట్టి ఆయన చేతుల్లో మనం ఏమవ్వాలంటే మౌల్డ్ అయిపోవాలి, విడిపోకూడదు. ఏమవ్వాలి? మౌల్డ్ అయిపోవాలి. కానీ మరి మనం ఏం చేస్తాం? అవ్వం, విడిపోతూ ఉంటాం. మనకి ఇన్ని ఉన్నా కానీ ఇంకా ఏదో కావాలనిపిస్తుంది. ఇన్ని ఇచ్చినా కానీ ఏంటి, ఇంకా ఏదో కావాలి. జలగకు ఇమ్ము ఇమ్ము అని ఇద్దరు కూతుర్లు ఉన్నారంట. పెద్ద కూతుర్లు మనం. ఏం కావాలి? ఇంకా ఏమో, ఇంకా ఏమో, ఇంకేదో కావాలి, ఇంకా ఏదో తినాలి, అక్కడికి వెళ్ళాలి, అది తినాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇది చెయ్యాలి, ఉన్న బట్టలు సరిపో, ఇంకా ఏ కొత్త బట్టలు కావాలి, ఇంకా రకరకాలు కావాలి.
కాబట్టి వాక్యం చెప్తుంది, మిమ్మల్ని చేద్దాం అనుకుంటున్నాను, మీరు ఏమవుతున్నారు? మీరు విడిపోతున్నారు. ఆయన కీర్తి విషయంలో మన గురించి ఆయన ఏం చేస్తున్నాడు? బిగబట్టుకుంటున్నాడు, ఆయన ఓర్చుకుంటున్నాడు మమ్మల్ని. నెహెమ్యా ఒక చోట ఏమంటాడంటే, నెహెమ్యా గ్రంథంలో నెహెమ్యా మొదటి అధ్యాయము 6వ వచనం, నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. ఈ మాట చూడండి, నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషము నేను ఒప్పుకొనుచున్నాను, నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము, నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలైనను విధులనైనను మేము గైకొనకపోతిమి. ఏమంటున్నాడు? నీ ఎదుట మేము ఎలా ప్రవర్తించాం? అసహ్యంగా ప్రవర్తించాం. మనం ప్రవర్తించలేదండి ఎప్పుడూ దేవుని ఎదుట చాలా అసహ్యంగా ప్రవర్తించాం అనేక సార్లు. అయినప్పటికీ ఆయన ఏమంటున్నాడు? ఆయన ఓర్చుకుంటున్నాడు. కీర్తనలో ఈ మాట చూడండి ఒకసారి, కీర్తనల గ్రంథము 78వ కీర్తన, 78వ కీర్తన 40 వచనం, అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మారులో తిరుగుబడిరి, ఎడారి యందు ఆయనను ఎన్ని మారులో దుఃఖపెట్టిరి. వారు ఏం చేశారంట? ఎన్నిసార్లు ఆయన్ని దుఃఖపెట్టేశారంట. మరి మనం లాస్ట్ వారం అంతా మనం ప్రభువుని ఎన్నిసార్లు సంతోషపరిచాం, ఎన్నిసార్లు దుఃఖపెట్టాం? వాళ్ళు ఏం చేశారు? ఆయన శోధించి ఆయన మీద తిరుగుబాటు చేసి ఆయన ఎన్ని మార్లు దుఃఖపెట్టారంట. అయినప్పటికీ ఆయన ఏం చేశాడు? యిర్మీయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది కదా, శాశ్వతమైన ప్రేమతో నేను ఏం చేస్తున్నాను? ప్రేమిస్తున్నాను. ఏం ప్రేమ అండి ఇది? శాశ్వతమైన ప్రేమ అంటే ఇంకా ఆ ప్రేమను మార్చేసుకునే ప్రేమ కాదు, వదిలిపెట్టే ప్రేమ కాదు. ఇంకా నిరంతరం ఏంటిది? శాశ్వతంగా మనల్ని ప్రేమించే ప్రేమ, మనల్ని ప్రేమించే ప్రేమ. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించాడు కాబట్టే ఆయన చేతుల్లో అన్నిసార్లు విడిపోయినా కానీ మరలా ఆయన ఏం చేస్తున్నాడు? సహనంతో దీర్ఘశాంతం మరలా మనల్ని ఏదోలాగా మనల్ని ఏం చేయాలి? చెయ్యాలి, ఒక పాత్రగా చెయ్యాలి, ఆయనకి వాడుకునే ఒక పాత్రగా, అర్హమైన పాత్రగా చేయాలి. ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ఓపిక కలిగి ఉన్నాడు. ఆయన అంటాడు కదా, ఆయన ప్రేమ ఎలాంటిదంటే, యెషయాలో ఒక మాట ఉంటుంది చూడండి ఒకసారి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 14వ వచనం. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది. ఆగుదాం ఒకసారి. సీయోను ఏమనుకుంటుందంట? ప్రభువు నన్ను ఏం చేశాడు? మర్చిపోయాడు, నన్ను విడిచిపెట్టేశాడు, అసలు నన్ను అసలు జ్ఞాపకమే చేసుకుంటలేదు అనుకుంటుంది. మనం ఎప్పుడైనా అనుకున్నామా అలాగా?
ప్రభువు నన్ను ఏం చేశాడు? విడిచిపెట్టేశాడు, నన్ను జ్ఞాపకం చేసుకుంటలేదు, అందుకే నేను చేసిన ప్రార్థనలకు ఏమవట్లేదు, త్వరగా ఫలితం రావట్లేదు, ఎందుకు లేట్ అవుతుంది, ప్రభు నా మీద ఎందుకు కృప చూపించలేదు అని అనుకుంటున్నాను. కానీ ప్రభు అంటున్నాడు చూడండి 15వ వచనం, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? ఆయన కూడా ప్రశ్న వేశాడు మళ్ళీ. స్త్రీ అంట తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? మరుస్తుందా అండి? మరవదా? మర్చిపోద్ది. కిందే అన్నాడు కదైనా, వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను. వారైనా మర్చిపోతారు కానీ నేనేంటి మరువను. చాలామంది పిల్లల్ని కనేసి తుప్పల్లోకి విసిరేసిన తల్లులు ఉన్నారు, కాలువల్లోకి విసిరేసిన తల్లులు ఉన్నారు. చాలామంది ఏమంటారంటే తల్లి ప్రేమ, అమ్మ ప్రేమ అని చేతుల మీద పచ్చబొట్లు వేయించుకుంటారు. కానీ కొంతమంది తల్లులు ఏం చేస్తారో తీసుకుని చెత్త కుప్పలో పాడేసిన వాళ్ళు ఉంటారు. కానీ వారైనా అలా చేస్తారేమో. కానీ 16వ వచనం చూడండి, చూడుము నా ఎరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను, నా ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. క్షమించండి, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట. ఏమంటున్నాడైనా? చూడు, నా అరచేతుల మీద నిన్ను ఏం చేశాను? చెక్కుకున్నాను. అరచేతుల మీద టాటూ వేయించుకున్న వాళ్ళు చూసారా మీరు ఎప్పుడైనా? అరచేతుల మీద ఇక్కడ వేసుకుంటారు, ఇక్కడ వేసుకుంటారు. వాళ్ళ లవర్ పేరు గుండెల మీద వేసుకుంటాడు, లేకపోతే అమ్మని ఇక్కడ వేసుకుంటారు. కానీ అరచేతుల మీద వేసుకున్న వాళ్ళని ఎప్పుడైనా చూసారా? నేను ఒక ఆయన చూశాను నేను. ఎవరు? అది టాటూ లాంటిది కాదు, కానీ సిలువలో అరచేతులు ఆయన ఏమయ్యాడు? మ్రేకులు కొట్టబడిన యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఏమంటున్నాడు? నా అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నాను, సిలువలో నీ కొరకు నేను ఏం చేశాను? ప్రాణం పెట్టి నా రక్తమును చిందించి నిన్ను కొన్నాను. మనం మట్టి ముద్దలమే. మనం ఏమైనా బలవంతులమా? మనం ఏమైనా బలవంతులమండి? కారు వచ్చి గుద్దితే చచ్చిపోతాం. మోటార్ సైకిల్ మీద కుక్క అడ్డంగా వచ్చి పడితే ఏమవుతాం? కాలు మూడు ముక్కలైపోద్ది, హాస్పిటల్ వేయాలి. ఇంకా హీనం ఏంటంటే దోమ కూడా చచ్చిపోతాం మనం. దోమ ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది. దోమ వచ్చి కుట్టిన ఏమవుతాం? చచ్చిపోతాం మనం. మట్టి ముద్దలం, అల్పులం మనము. అందుకే వాక్యం చెప్పుద్ది కదా, మీరు త్రాసు మీద ధూళి వంటి వారు. యాకోబు ఇంకా గట్టిగా గద్దిస్తాడేమని? మీ జీవం ఏపాటిదో మీకు తెలీదు, మీరు ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి వారు. కాబట్టి మట్టి ముద్ద అతిశయించడానికి ఏమీ లేదు, కొండ అతిశయించడానికి ఏమీ లేదు. కొండ గొప్ప చేసుకుని ఆహా ఓహో నేను ఎలా ఉన్నాను అలా ఉన్నాను అనుకుంటానికి ఏమీ లేదు. కానీ ఆయన అంటున్నాడు, నిన్ను నా అరచేతుల మీద ఏం చేశాను? చెక్కున్నాను.
నాకు ఒకసారి ఇదే అనిపిస్తుంది, సాతానుగడికి ఇంటికి ఒళ్ళుమంట. సాతానుగడికి ఎందుకు ఒళ్ళుమంట? సాతాను ఎలా తయారు చేయబడ్డాడు? మట్టితో తయారు చేయబడ్డాడా? లేదు. ఎలా తయారు చేయబడ్డాడు? నాశనం లేని దేవుని యొక్క శక్తితోటి. దేవుడు నాశనం చేసేస్తాడు, అది వేరే విషయం, నేను అది కాదంటలేదు. సాతాను గురించి ఏమని ఉంటుంది? యెహెజ్కేలులోను మిగిలిన చోట ఆయన వర్ణన ఏముంటుందండి? రకరకాల రాళ్ళతోటి, బంగారంతో, గోమేదకములతోటి అలంకరింపబడి ఎంతో అసలు అభిషేకింపబడిన కేరూపుగా దేవుడు తయారు చేసి, ఒక దేవుడి తర్వాత ఆ పోస్ట్ని ఎవరికి ఇచ్చాడు? సాతానికి ఇచ్చాడు. అంత అందంగా, అంత బ్యూటిఫుల్గా లూసిఫర్ని తయారు చేస్తే వాడేం చేశాడు? గర్వించి కిందకు పోయాడు, నాశనం అయ్యాడు. కానీ ఇప్పుడు దేవుడు నెక్స్ట్ తయారు చేసేవాడు ఎలాంటి వాడిని తయారు చేశాడు? మట్టి ముద్దను తీశాడు. దేన్ని తీశాడు? బంగారము, వెలగల రాళ్ళు ఏం పెట్టలేదు. అయితే కిడ్నీలో రాళ్ళు ఉంటాయనుకోండి, అది వేరే విషయం. వీటితో కాదు, ఏం చేశాడు? మట్టితో తయారు చేసి ఆ మట్టికి ఏమి ఇచ్చాడంటే ఆయన రూపాన్ని ఇచ్చాడు. దేవదూతలకు కానీ అప్పుడున్న లూసిఫర్కి కానీ ఇంకెవ్వరికీ ఏం చేయలేదైనా ఆయన రూపాన్ని ఇవ్వలేదు. ఒక మట్టి ముద్దను తీసి ఆ మట్టి ముద్దకు ప్రాణం పోసి ఆయన రూపంలో, ఆయన స్వభావంలో, ఆయన పోలికలో తయారు చేశాడు. సాతానుగడికి ఏమైపోయింది? ఒళ్ళు మండిపోయింది. ఏమని? అరే నన్ను ఇన్ని రకాలుగా పెట్టాడు కానీ నాకేమివ్వలేదు, ఆయన పోలికనివ్వలేదు, ఆయన స్వభావాన్ని ఇవ్వలేదు. ఈ మట్టి ముద్దలకు ఏం చేశాడు? ఆయన పోలికను, ఆయన స్వభావాన్ని, ఆయన యొక్క లక్షణాలను ఇచ్చాడు. అలాగని దేవుడికి వారు ఏమవకూడదు, కలిసి ఉండకూడదని వాళ్ళని ఏం చేశాడు? విడదీశాడు, పాపం చేయించాడు. ఇక్కడ ఇంకా గొప్ప విషయం ఏంటంటే, లూసిఫర్ పాపం చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు? గెంటి వేశాడు. ఆదాము హవ్వలను పాపం చేసినప్పుడు కూడా ఏదెను నుంచి గెంటి వేశాడు. కానీ మానవ జాతి అంతటికి ఒక రక్షణ ప్రణాళికను ఆయన ఏదైనా తోటలోనే ఏం చేశాడు? సిద్ధపరిచేశాడు. ఆ దూతల కోసం ఆయన ప్రాణం పెట్టలేదు. ఎవరి కోసం ప్రాణం పెట్టాడు? మట్టి ముద్దలమైన మన కోసం ప్రాణం పెట్టాడు. ఇప్పుడు వారందరికంటే ఎవరు గొప్ప? ఖచ్చితంగా మనమే గొప్ప. ఎందుకంటే మనందరం ఎవరో? దేవుని పిల్లలము. దేవుని పిల్లలం మనం. దేవుని పిల్లలం కాబట్టే ఆయన మన పాపాలను తీసివేయడానికి ఎవరినో పంపలా, ఏదో దేవదూతను పంపలేదు, ఇంకొకళ్ళని ఎవరినో పంపలేదు. పంపుంటే ఏమవుతును? అది దేవుని స్వభావం కాదు. ఇప్పుడు మన పిల్లలు పడిపోయారు, పరిగెట్టుకుని ఎవరు వెళ్తారు? మనమే వెళ్తాం. ఇప్పుడు ఏదో వాటర్ దగ్గరికి వెళ్ళాం, టక్మని వాటర్లో పడిపోయారు, మనం ఏం చేస్తాం? వెంటనే దూకేస్తాం. కానీ మనకి ఈత వచ్చిన ఈత రాకపోయినా ఏం చేస్తాం? దూకేస్తాం. కానీ ఎవడో గజేత గంట పిలిపించుకొచ్చి ఆడు వచ్చేదాకా వెయిట్ చేస్తామా? వెయిట్ చెయ్యం. ఏం చేస్తాం? వెంటనే దూకేస్తాం. అలాగే యేసుక్రీస్తు ప్రభు మనం పాపం చేసాం కాబట్టి మన పాపాల నుంచి విడిపించడానికి ఈ భూలోకానికి ఆయన నరావతారికి ఏం చేశాడు? ఆ నిజమైన దేవుడు మనిషిగా ఈ భూలోకానికి వచ్చి మనందరి కొరకు మరణించి మూడో రోజున ఏమయ్యాడు? పునరుద్ధానుడయ్యాడు. దేవునికి స్తోత్రం.
కాబట్టి మనం మట్టి ముద్దలమైనా కానీ ఆయన మనల్ని ఏం చేశాడు? విడిపోయాం. ఆయన చేతుల్లో చాలాసార్లు ఏమైపోయాం? విడిపోయాం. ఆయన అంటున్నాడు కదా, ఆ కుమ్మరి ఆ మట్టి కుండకు చేసినట్లుగా నేను మీకు చేయలేనా? చేయగలను, కానీ చేయలేదు. ఆయన ఏమంటున్నాడంటే, మీ దుష్టక్రియలను విడిచిపెట్టి మీరు ఏమవ్వండి? మారు మనసు పొందండి. ప్రభు ఎప్పుడూ మన దగ్గర నుంచి కోరుకునేది ఇదే. మనం ఏమవ్వాలి? మారు మనసు. ఆయనకి నచ్చినట్లుగా బ్రతికితే ఆయన చాలా సంతోషిస్తాడు. దేవుణ్ణి ఆరాధించడం అంటే ఏంటి? ఆయన సంతోషపెట్టడమే. ఆయన హృదయానికి ఏం తీసుకురావటం? ఆనందానికి తీసుకురావడమే. ఆనందం, ఆయన హృదయానికి ఆనందం కలిగించకుండా, ఆయనకి సంతోష పెట్టకుండా ఇక్కడికి వచ్చి ప్రభువా స్తోత్రం, హల్లెలూయా, నువ్వు అంటే నాకు ప్రాణం, నీకోసం చచ్చిపోతాను అని ఈ మాటలు ఎందుకు? ఖాళీ మాటలు, ఖాళీ మాటలు అవసరం లేదు. మనం వారమంతా జీవించిన జీవితమే ప్రభువుని ఎంత సంతోషపెట్టిందో అదే మనం ఆదివారం చేసే నిజమైన ఆరాధన. కాబట్టి ఆయన కుమ్మరివాడు, మనం మట్టి. ఆ కుమ్మరివాని చేతుల్లో ఏం చేయాలి? మనం విడిపోకుండా ఉండాలి.